శ్రీ ఆంజనేయ దండకం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. భటంచున్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం ఒక్కటింజేసి నీ ఊహించి నీ మూర్తినింగాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్నీ కటాక్షంబునంజూచుతే వేడుకల్ కేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్మయాదేవ నిన్నెంచ నేనెంత వాడనన్ దయాశాలివై సూచితే దాతవై ప్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవునకున్మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులుంజూచి వారిన్ విచారించి సర్వేసు పూజించి యవ్వానుజున్ బంటు గావించు ఎవ్వాలి నింజంపే కాకుస్థ తిలకము
ఎవ్వాలి నింజంపి కాకుస్థ తిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియున్
శ్రీరామ కార్యార్థమై లంక కేతించియున్ లంకినిన్ జంపియున్ లంకయున్ గాల్చియున్ భూమిజన్ జూచి ఆనందముప్పొంగ ఆయుంగరం విచ్చి ఆరత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషనం చేసి సుగ్రీవుడాయంగదా జాంబవంతాది వీరాదులన్ గూడి ఆ సేతువున్ దాటి వానరానీకముల్ పెన్మూకలై దైత్యులన్ దృంచగా రావణుండంత కాలాగ్ని రూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆసక్తి నిన్వేసి ఆ లక్ష్మణున్మూర్ఛ నొందింపగానప్పుడే నీవు సంజీవునిన్ తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదు లవ్వీరులన్ గోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగానంత లోకంబులానందమయ్యుండ అంత లోకంబులానందమయ్యుండ నవ్వేళలందున్ విభూషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మి లేరంచు మన్నించినన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ కీర్తనల్ చేసితే పాపముల్ బాయునే భయములుందీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గునే. వానరాకార ఓ భక్త మందార ఓ పుణ్య సంచార యో ధీర యో వీర నీవే సమస్తంబు నీవే మహాబలముగా వెలిసి ఆ తారక బ్రహ్మ మంత్రంబునంధానమున్ సంధానమున్ చేయుచున్ స్థిరముగా వజ్ర దేహంబునందాల్చి శ్రీరామ శ్రీరామ యంచున్ మనఃపూతమైన ఎప్పుడున్ తప్పకన్ తలతునా జిహ్వయందుండియున్ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామ నామాంకితమై ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీ జ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ క్రూర సర్వగ్రహానీకమునన్ భూత ప్రేతంబులన్ పిశాచ శాకిని ఢాకిని మోహిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జట్టి నేలన్ బడన్ గుట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమకండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాషితంబైన నీ దివ్య తేజంబునన్ జూచిరారోరి నాముద్దు నరసింహయనుచున్ దయాదృష్టి వీక్షించి నన్నీలు నా స్వామి ఓ ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమస్తే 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 నమః.